నాగనాథ్ గారు, ఇప్పుడు కుంభరాశి వారికి ఏల్నాటి శని ప్రభావం అనేది ఆఖరి భాగంలో నడుస్తుంది. సో వీరికి శని తిరోగమన ప్రభావం ఎలా చూపుతుందంటారు? ఎలాంటి ఫలితాలు ఇస్తుందంటారు?
శనికి గడిచినటువంటి రెండున్నర సంవత్సరాలు ద్వితీయ భాగం అయితే ఇప్పుడు గడవబోయేది ఆఖరి భాగం. అయితే వాయురాశి నుంచి శని వీళ్ళకి జలరాశిలోకి వెళ్ళాడు. అంటే గడిచినటువంటి రెండున్నర సంవత్సరాల్లో వీళ్ళకి దిశానిర్దేశం లేకుండా, అంటే మనము ఒక తెగిన గాలిపటం లాగా వీళ్ళ జీవితంలో ఆటుపోట్లు, ముఖ్యంగా ముఖ్యంగా వీళ్ళకి కుటుంబపరమైనవి, ఆర్థికపరమైన విషయాలు వీళ్ళు చాలా కోల్పోయి ఉంటారు వీళ్ళు. సో ఇలా కోల్పోయిన వాళ్ళందరికీ కూడా ఒక ఈ ఆఖరి భాగంలో ఒక గుడ్ న్యూస్ ఏంటంటే వాయుస్థానం నుంచి జలస్థానంలోకి వెళ్ళాడు. మీనరాశి జలరాశి. And at the same time వీళ్ళకి పంచమ భావం, అంటే ఈ కుంభరాశి వాళ్ళకి పంచమ భావంలో గురువు కూడా ఉంటాడు. అంటే కుటుంబ లాభస్థానాధిపతి కూడా ఇప్పుడు మిథునంలోకి వెళ్ళాడు. ఇది చూడండి, మళ్ళీ మిథున రాశికి సంకేతం ఏంటి? వాయువే. ఒక శని ఏమో వాయు స్థానం నుంచి జలంలోకి వెళ్తే, భూమి స్థానం నుంచి గురువు వాయువులోకి వెళ్ళాడు వాయువులోకి వెళ్ళాడు.
వాయువులోకి వెళ్ళి
సో వీళ్ళకి ఒక అడ్వాంటేజ్ ఏముంటుంది ఈ వక్రగమనంలో ఏంటంటే వీళ్ళకి రీసోర్సెస్ బాగా జనరేట్ అవుతాయి ఇప్పుడు. అంటే ఎటు ఒక అంటే వీళ్ళు ఎటు వెళ్ళినా వీళ్ళకి ఒక బ్రైటర్ సైడ్, ఒక ఆపర్చునిటీ కనపడకుండా ఉన్నటువంటి గడిచిన రెండున్నర సంవత్సరాల్లో ముఖ్యంగా ఇప్పుడు వీళ్ళకి బలమైనటువంటి అవకాశాలు, అవకాశాలను సద్వినియోగం చేసుకోవడం. ముఖ్యంగా కుంభరాశిలో వాళ్ళకి ఆల్రెడీ రాహు ఉంటాడు అక్కడ. రాహు కనుక కుంభరాశిలో ఉంటే ముఖ్యంగా ఈ ఆర్థికపరమైనది, సామాజిక పరమైనది, అంటే సోషల్ ఐడెంటిటీ అండ్ ఫైనాన్షియల్ మ్యాటర్స్లో ఆబ్జెక్టివ్, అంటే బయట ప్రపంచంలో మనం కోరుకునేటువంటి ఆబ్జెక్టివ్ సక్సెస్ ఒకటి, ఆబ్జెక్టివ్ ఐడెంటిటీ అంటే ముఖ్యంగా పొలిటీషియన్స్ అయితే సోషల్ లైఫ్లో ఉన్నవాళ్ళు, సోషల్ గ్యాదరింగ్లో ఉన్నవాళ్ళు, నెట్వర్కింగ్లో ఉన్నవాళ్ళు, వీళ్ళందరికీ కూడా ఈ రాహువు ఈ కుంభరాశిలో అద్భుతమైనటువంటి ఫలితాలు ఇస్తాడు.
ఓకే.
మరి సమస్యల్లో ఎక్కడ ఉంది మరి వక్రగమనంలో ఈ జూలై నుంచి నవంబర్ మాసం వరకు అంటే వీళ్ళకి సప్తమ భావంలో కేతు కూడా ఉంటాడు. వీళ్ళకి పంచమంలో గురువు, సప్తమంలో కేతు. ఒకవేళ ఆడవాళ్ళు అనుకోండి, వాళ్ళకి ఈ చిన్న పిల్లలకు సంబంధించిన అంటే ఫర్టిలిటీ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కానీ, పంచమ భావంకి సంబంధించినటువంటి కుటుంబ పంచమాధిపతి, కుటుంబ స్థానాధిపతి పంచమ భావంలో ఉన్నాడు కాబట్టి లాభస్థాని అయ్యేవాడు వీళ్ళకి ఆడవాళ్ళకైతే ముఖ్యంగా ఈ గర్భిణీ గర్భిణీ స్త్రీలకి చాలామందికి చూడండి ప్రెగ్నెన్సీ వచ్చి పోతుంది.
అవును.
సో వాళ్ళకి ఫర్టిలిటీ టెస్టులు ఎన్నిసార్లు ఎంత ట్రీట్మెంట్ చేయించుకున్నా కానీ వాళ్ళకి రిజల్ట్స్ రావు. సో ఈ పంచమ భావంలో ఉన్నాడు more than fifty sixty percent వాళ్ళకి గుడ్ న్యూస్ వచ్చేటువంటి ఛాన్స్ ఉంటుంది, ముఖ్యంగా ఈ కుంభరాశిలో పుట్టిన వాళ్ళకి ఈ టైంలో, ముఖ్యంగా ఈ నూట ముప్పై తొమ్మిది రోజుల్లో.
ఓకే. ఈ టైంలో.
అయితే వీళ్ళు కుంభరాశి వాళ్ళకు కూడా ఒక స్వభావం ఉంటుంది, అది ఈ వక్రగమనంలో ఉన్నటువంటి శని వాటిని కత్తిరిస్తాడు తప్పకుండా. కుంభరాశిలో ఉన్న వాళ్ళు వాళ్ళకి కనిపించినటువంటి అహంకారము, ప్రపంచాన్ని వాళ్ళ తెలివితేటలతో సామర్థ్యంతో అని ఎప్పుడు విశ్లేషించడం తప్ప, ఆ విషయాన్ని వీళ్ళు విశ్లేషించి జడ్జ్ చేసే విషయంలో వీళ్ళకి అనుభవం ఉంటే వీళ్ళు ఎలా ఉంటారు. మీరు ఒక స్విమ్మింగ్ పూల్లో ఉన్నప్పుడు మీకుండే టెన్షన్ వేరే ఉంటుంది, మీరు ఈత కొడుతున్నప్పుడు మీకుండే ప్రెషర్ ఒకటి ఉంటుంది.
అవును సార్.
అదే మీరు బయట ఉండి ఈత కొట్టే వాళ్ళని విశ్లేషిస్తే ఒక రకం ఉంటుంది. సో వీళ్ళకి ఈత కొట్టకుండా నీళ్ళలో లేకుండా సలహాలు ఇచ్చేటువంటి సందర్భాలు పోయినాయి ఇప్పుడు.
ఓకే.
సో ఈ నూట ముప్పై తొమ్మిది రోజులు వీళ్ళకి ఆ టఫ్ టైం వస్తుంది. వీళ్ళు అనుభవాన్ని స్వీకరించాల్సి వస్తుంది. వీళ్ళ రొటీన్ లైఫ్ డిస్టర్బ్ అయింది అనుకోండి మేడం, వీళ్ళు చాలా డిస్టర్బ్ అయిపోతారు ఈ కుంభరాశి వాళ్ళు. రొటీన్ లైఫ్ వాళ్ళకి నచ్చినట్లు వాళ్ళకి అనుకూలంగా ఉన్నంత వరకే ఈ శని బలం ఉంటుంది.
ఓకే. ఒక కంఫర్టబుల్ జోన్లో ఉంటారంట.
వీళ్ళు ఎందుకే ఎక్కువగా అడ్వెంచర్స్ రిస్క్కి వీళ్ళు మేషరాశిలాగా, వృశ్చిక రాశిలాగా, ధనురాశిలాగా వీళ్ళు they are not the people who aspire for adventures.
Oh
They always wants protection,
protection, comfortable zone.
comfortable zone, yeah protection, comfortable zone and at the same time financial security.
Okay.
వీళ్ళు కనిపించినటువంటి ఎకనామిస్టులు వీళ్ళు డిఫాల్ట్. మకర రాశి వాళ్ళు కనిపిస్తారు కానీ వీళ్ళు కనపడరు. వీళ్ళు ఏ చిన్న ఆస్తి కానీ ముఖ్యంగా ప్రాపర్టీ ఇన్వెస్ట్మెంట్స్ కానీ చేయాలనుకుంటే మాత్రం ఈ కుంభరాశి వాళ్ళ దగ్గర నేర్చుకోవాలి. వీళ్ళు బయట కనిపించరు కానీ తీరా చూస్తే వాళ్ళకు ఒక పది పది ఫ్లాట్స్ కానీ ప్లాట్స్ కానీ గోల్డ్ కానీ, అంటే చాలా తక్కువ స్థాయి వాళ్ళకు కూడా ఈ ఫైనాన్షియల్ సేవింగ్స్ ఉంటాయి. వీళ్ళు చేసుకోవాల్సిందల్లా ఏంటంటే వీళ్ళు ముఖ్యంగా ఈ వక్ర గమనంలో ఎదుటి వ్యక్తులకు సంబంధించిన విషయాలు, ముఖ్యంగా జీవిత భాగస్వామికి, కుటుంబ సభ్యులకు సంబంధించిన విషయాల్లో వీళ్ళ సూచనలు సలహాలు పాటించకపోతే వీళ్ళు ఒక రకమైనటువంటి అడ్మినిస్ట్రేషన్ ఫ్యామిలీలో తెస్తారు.
ఓకే.
ఒకవేళ పాటించారంటే ఒక పక్షపాతం ఉంటుంది. సో వీళ్ళ మాట నెగ్గుతుందా లేదా అన్న దాన్ని వీళ్ళు పరిగణలోకి తీసుకోవడం అన్నది వీళ్ళకి పుట్టుకతో ఉన్నటువంటి గుణం.
అంటే లీడర్షిప్ని కోరుకుంటారా?
లీడర్షిప్ని కోరుకోరు మేడం, డిక్టోరియల్ కాదు, పైకి కనపడరు.
ఓకే. ఓకే. అంటే
They are very soft spoken. Makar రాశి వాళ్ళలాగా రివెంజ్ మైండెడ్ కాదు. ఇది రెండింటికి అధిపతి శని. కానీ కుంభరాశి వాళ్ళు రివెంజ్ మైండెడ్ కాదు. కానీ వాళ్ళ అవతల వాళ్ళని కంట్రోల్లో పెట్టడం కోసం రకరకాల టాక్టిక్స్ అన్ని ప్లే చేస్తారు, కానీ ఎదుటి వాళ్ళకి హామ్ చేయరు. సో వీళ్ళలో ఏంటంటే కనిపించని పక్షపాతం, పార్షియాలిటీ, అంటే వీళ్ళు నా వాళ్ళు, వీళ్ళు నా వాళ్ళు కాదు. సో వీళ్ళు తెలుసుకోవాల్సింది ఏంటంటే వీళ్ళు ఇష్టాయిష్టాలని మాత్రమే సమాజంలో, కుటుంబంలో ప్రభావితం చేయకుండా అక్కడ పరిస్థితుల్ని కూడా వీళ్ళు దృష్టిలో పెట్టుకున్నటువంటి ప్రయత్నాలు వీళ్ళు చేయడం అనేది వీళ్ళకి మంచిది. రెండోది, వీళ్ళు అలా చేయకపోతే కూడా ఈ నూట ముప్పై తొమ్మిది రోజులు శని జయిస్తాడు వాళ్ళకి.
ఓకే.
సో శని జయిస్తే ఎలా ఉంటుందంటే సునామీ వచ్చినట్టే ఉంటుంది జీవితంలో, అన్నీ ఊడ్చుకొని ఒకసారి మూల కూర్చోబెడతాడు.
ఓకే.
కాబట్టి కుంభరాశి వాళ్ళకి ముఖ్యంగా ఒక ప్లస్ పాయింట్ కూడా ఏంటంటే వాళ్ళకి ఈ గతంలో ఆర్థికంగా వాళ్ళు ఏవైతే ఇబ్బందులు పడ్డారో, అవమానాలు ఎదుర్కొన్నారో డబ్బులు లేక, more than fifty sixty percent వాళ్ళకి ఇప్పుడు ఫైనాన్షియల్ రీసోర్సెస్ వల్ల మళ్ళీ అదే సొసైటీని వాళ్ళు కాంకర్ చేసే ఛాన్స్ ఉంటుంది.
సార్, ఇప్పుడు వీళ్ళు ఎలా ఓవర్కమ్ చేయాలి ఈ ప్రాబ్లమ్స్ అన్నిటిని, అన్నిటి నుంచి ఎలా బయటపడాలి? యాజ్ ఏ ఆస్ట్రో సైకాలజిస్ట్గా మీరేం చెప్తారు వాళ్ళ గురించి?
కుంభరాశి వాళ్ళకి ఎక్కువగా నెగిటివ్ షేడ్స్ ఉండవు మేడం. ఒక రెండే రెండు షేడ్స్ ఏముంటాయంటే వాళ్ళు ఎప్పుడు కూడా గుర్తింపు కోరుకుంటారు. గుర్తింపు లేకపోతే వాళ్ళ జీవితానికి అర్థం ఉండదు. ఇప్పుడు ఫిలిం స్టార్స్ ఎలా ఉంటారు, ఎప్పుడు లైమ్ లైట్లో ఉండాలి, న్యూస్లో ఉండాలి. అది లేకపోతే వాళ్ళు డిప్రెషన్లోకి వెళ్ళిపోవడం, లేకపోతే బాగా లోన్లీ ఫీల్ అయిపోయి ఒక టైప్ ఉంటారు. ఆ లక్షణాలు వీళ్ళకు ఉంటాయి. So they always wanted social identity and people to admire them, appreciate them.
Okay
దానికోసం వీళ్ళు నిజంగా ఆ స్థాయిలో పనిచేస్తారు కూడా వీళ్ళు.
ఓకే
కానీ వాళ్ళ జీవితాశయం అది కాకూడదు. మీరు పని చేయడం వేరు, పని చేసేటప్పుడే మీరు ముందుగానే మీరు మానసికంగా నాకు గుర్తించాలి, నన్ను గుర్తించాలి. ఎప్పుడైతే వీళ్ళు నెగ్లెక్ట్ ఫీల్ అయిపోతారో వీళ్ళు తీవ్రమైనటువంటి మానసిక సమస్యలకు వెళ్తారు.
ఓకే
ముఖ్యంగా ఈ శని ఆధిపత్యం వహించిన మకర రాశి, కుంభరాశి వాళ్ళకి వీళ్ళకి డిఫాల్ట్ ఈ మూడ్ స్వింగ్స్ కానీ డిప్రెషన్ సైన్స్ కానీ ఉంటాయి. అది ఎప్పుడు ఎక్కువవుతాయి? ఈ గుర్తింపు రాలేదు, పక్కనోడికి వచ్చింది, రెండు ఉంటాయి. నాకు రాలేదు, పక్కనోడికి వచ్చింది. సో ఈ కంపారిజన్ జెల్సీ అన్నది వీళ్ళు ఒకటి తగ్గించుకోవాలి. రెండోది, వీళ్ళు ఎదుటి వ్యక్తుల్లో పక్షపాత ధోరణిని వీళ్ళు
అస్సలు
అంటే వీళ్ళు వీళ్ళ దృక్పథంలో కొంచెం పక్షపాత ధోరణిని కూడా వీళ్ళు తగ్గించుకోవాలి. అంటే వీళ్ళు యాజ్ అ జడ్జ్గా వీళ్ళు జెన్యూన్గా ఉంటారు, కానీ when it comes to family and close associates, ఫ్రెండ్స్లో మాత్రం వాళ్ళ దగ్గరే వాళ్ళే వీళ్ళ గుండు గీస్తారు. ఈ మూ నూట ముప్పై తొమ్మిది రోజుల్లో వీళ్ళ మోస్ట్ ఇంటిమేట్ పీపుల్ బెనిఫాక్టర్సే ఫైనాన్షియల్గా, ఎమోషనల్గా వీళ్ళని మానసికంగా దెబ్బ కొడతారు.
ఓహో.
సో ఈ రెండు విషయాలకు వీళ్ళు అలర్ట్ ఉంటే వక్ర గమనం కూడా వీళ్ళకి అనుకూలంగా మారుతుంది.
కుంభరాశి వారి గురించి చాలా మంచిగా చెప్పారు. అంటే వాళ్ళు ఎలా ఓవర్కమ్ చేయాలి, తిరోగమనాన్ని కూడా వాళ్ళు ఎంత అనుకూలంగా మార్చుకోవచ్చు అనేది చాలా చక్కగా చెప్పారు. Thank you.